కన్యారాశి వారికి ఒత్తిడి కలిగినటువంటి ప్రభావము ఎక్కువగా ఉంటుంది. ఇది అందరికన్నాను కొంతమంది వ్యక్తుల ద్వారానే ఎక్కువగా ఏర్పడుతుంది. మీ మీద హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవటము, మీరు అవి రీచ్ అవ్వాలని చెప్పనని వాళ్ళ ఆకాంక్ష అది ఏమో కానీ అది ఇంచుమించుగా మీ పీస్ ఆఫ్ మైండ్ని, మీ యొక్క మంచి ఆరోగ్యాన్ని పూర్తిగా తునాతునకలు చేస్తుంది. మనకు వాళ్ళ మీద మంచి అభిప్రాయం ఉంది, మనం ఎదగాలన్న స్ఫూర్తి వాళ్ళు మనకిస్తున్నారు, ఇదంతవరకు మంచిదే. ఖచ్చితంగా మనం మన డెడ్ లైన్స్ రీచ్ అవ్వాలి, మన గోల్స్ను మనం రీచ్ అవ్వాలి. కానీ అది మన యొక్క ప్రశాంతతని, మన నిద్రని, మన ఆరోగ్యాన్ని మాత్రం పాడు చేయకూడదు. ఉన్నత శిఖరాలు అధిరోధించి మనం మంచం మీద పడుకుంటే ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పండి? ఇది కాస్తంత సెన్సిటివ్ ఇష్యూ అండి. జాగ్రత్తగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. Health is utmost important. డబ్బులున్నా లేకపోయినా రెండో విషయం, ఆరోగ్యం లేకపోతే మాత్రం ఈ రోజుల్లో ఎవ్వరూ చూడరు. రుణాలు ఇవ్వటానికి బ్యాంకు వాళ్ళు ఉన్నారు, దానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఆరోగ్యం చెడిపోతే మాత్రం మన పక్కన ఉండి మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు మాత్రం ఎవ్వరు ఉండరు. బంధువులు కావచ్చు, కడుపును పుట్టిన పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక్కళ్ళు కూడా కానరారు. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంతాలలో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. సుదీర్ఘమైనటువంటి ఫోన్ సంభాషణల ద్వారా విశేషమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. నూతన గృహోపకరణాలను, విలువైన వస్తువులను కొనుగోలు చేయగలుగుతారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా మెలగటం కోసం కొన్ని రకాలైనటువంటి గిఫ్ట్లు, ఇతరితర విలువైన బహుమతులను ఇచ్చే ఆలోచనలు ఉపయుక్తంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. మీ యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవడానికి గాను చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. పలువురి ప్రశంసలను కూడా మీరు అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. సెలూన్లు నడిపే వారికి, బ్యూటీ పార్లర్లు నడిపే వారికి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ తరపు నుండి మీకు కొన్ని ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. కొన్ని సమస్యల నుండి అవలీలగా బయటపడగలుగుతారు.
కోర్టు వ్యవహారాది తీర్పులు అంతంత మాత్రంగా ఉంటాయి. విడాకులు తీసుకున్నప్పటికీ పిల్లల బాధ్యతల గురించి అక్కర్లేనటువంటి సంభాషణలు, ఇతరితర ఆరోపణలు ఎదుర్కొనే విధంగా ఉంటుంది. పిల్లల్ని ఎవరు తీసుకోవాలి, ఎవరి దగ్గర ఉంచి పెంచాలి, ఎవరు బాధ్యత తీసుకుంటారు అన్న నేపథ్యంలో విపరీత ధోరణి కలిగినటువంటి కొన్ని అంశాల పట్ల చర్చించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ద్వితీయ వివాహం కోసం చేసుకునే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మంచి సంబంధాన్ని కుదుర్చుకోగలుగుతారు. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, గణపతి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అన్ని ఆటంకాలు తొలగిపోవటం కోసం శ్రీ మేధా దక్షిణామూర్తి హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. గృహ నిర్మాణ సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.